Hi friends, welcome to Chandu Farms. ఈరోజు శనివారం. ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజుని గెలిచిందో చూసుకున్నట్లయితే మొదటి జాము ముసుగు రంగు వచ్చేసి నెమలి పింగళ. ఈ నెమలి పింగళ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, నెమలి అబ్రాసు, తెల్ల నెమలి, గౌడు నెమలి, పాల అబ్రాసు, నెమలి పూల, నెమలి పింగళ అబ్రాసు. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కెక్కిరాయి, నల్లబొట్ల సీతువ, కోడి పచ్చకాకి, కోడి పింగళ. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ రెండో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడిడేగ. ఈ కోడిడేగ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, కోడిడేగ, కోడి రసంగి, పండు డేగ, ఎర్ర కక్కిరాయి, గంధబొట్ల సీతువ, ఎరుపించిన పచ్చకాకి డేగ. ఇవి ఈ రెండో వంతులో చూపులో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి పింగళ, కాకిడేగ, నెమలి అబ్రాసు. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ మూడో వంతు వచ్చేసి ముసురంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకినెమిలి, పచ్చకాకి, నల్ల సవల, నెమలి మైల, తెల్లబొంగ పచ్చకాకి. ఇవి ఈ వంతులో మ్యాక్సిమం గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి డేగ, కోడి పింగళి, కోడి మైల, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, కోడి అబరాసు, ఎర్రబొట్ల సేతువ. ఇవి ఈ నాలుగో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ నాలుగో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళ. ఈ కోడి పింగళ వంతులో చూపులో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే సీతువ, పసింగల్ సీతువ, కోడి పింగళి, కోడి రసంగి, కోడి కాకి, కోడి పచ్చకాకి, తెల్ల చెంపుల సీతువ, తెల్ల కోడి కక్కిరాయి. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ, కాకి నెమలి, నెమలిడేగ, నెమలి అబ్రాసు, నెమలి కక్కిరాయి, నెమలి మైల, పచ్చకాకి, తుమ్మెదొన్ని కాకి. ఇవి ఈ నాలుగో వంతులో మ్యాక్సిమం ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ ఐదో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకిడేగ. ఈ కాకిడేగ వంతులో చూపులో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి, కాకిడేగ, పచ్చకాకిడేగ, కాకిడేగ పర్ల, కోడి పచ్చకాకి, ఎర్రకాకిడేగ. ఇవి మ్యాక్సిమం చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, నెమలి రసంగి, కోడి పూల, నెమలి కక్కిరాయి, కోడి మైల. ఇవి ఈ ఐదో వంతులో మ్యాక్సిమం ఓడిపోయే రంగులు అనమాట. ఇలాంటి కలర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్.